నాడు ఆమె ఆ కళాశాలలో విద్యార్థిని. అందరి మాదిరిగానే కళాశాలకు వచ్చి 3 సంవత్సరాలు డిగ్రీ కోర్సు పూర్తి చేసింది. డిస్టింక్షన్ సాధించింది. కానీ ఆమె కూడా ఊహించని రీతిలో ఆ రోజు చదివిన కళాశాలలోనే ప్రిన్సిపాల్గా పనిచేసే అవకాశాన్ని సొంతం చేసుకుంది. నాడు తనకు బోధించిన అధ్యాపకుల ప్రేరణతో ఉన్నత చదువులు చదివి గౌరవప్రదమైన ఉద్యోగం చేపట్టాలని నిర్ణయించుకుంది. పెళ్ళయ్యింది కదా, ఇంకేం చదువు అని అక్కడికే ఆగిపోలేదు. కష్టపడి చదివి తొలుత ఉపాధ్యాయురాలిగా, ఆ తర్వాత జూనియర్ కళాశాల లెక్చరర్గా, తర్వాత డిగ్రీ కళాశాల అధ్యాపకురాలిగా ఉద్యోగాలను చేపట్టారు. స్వీయ ప్రతిభతో ఎదిగి చదివిన కళాశాలకే ప్రిన్సిపల్గా సేవలు అందిస్తున్న ఆమె మరెవరో కాదు, ఆమె ఆదిలాబాద్ పట్టణానికి చెందిన డాక్టర్ జలగం అనిత.
నేను ఈ కళాశాలలో 1993 నుండి 96 వరకు, అనగా ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాలగా ఉన్నప్పుడు డిగ్రీ పూర్తి చేయడం జరిగింది. బీకామ్ కంప్లీట్ చేశాను. దీన్ని కేవలం డిగ్రీ కళాశాలగానే ఉంచారు. తర్వాత ఈ కొత్త బిల్డింగ్ అనేది శాంక్షన్ కావడం జరిగింది.
ఆదిలాబాద్ పట్టణానికి చెందిన డాక్టర్ జలగం అనిత 1993 నుంచి 1996 వరకు పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో బీకాం డిగ్రీ పూర్తి చేశారు. డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించి అందరి మెప్పును పొందారు. తనకు బోధించిన గురువులను ఆదర్శంగా తీసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు. 1996 నుంచి 98 వరకు హైదరాబాద్లోని కోటి ఉమెన్స్ కళాశాలలో చేరి ఎంకాం పూర్తి చేశారు. అనంతరం 1998 నుంచి 2000 సంవత్సరం వరకు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ సైకాలజీ పూర్తి చేశారు. అదే ఏడాది ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్గా చేరి 5 సంవత్సరాల పాటు పనిచేశారు. 2005లో ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేశారు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి 2009లో స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగం సాధించి ఇచ్చోడ మండలం బోరిగామలో పనిచేశారు.
కాంట్రాక్ట్ లెక్చరర్గా చేశాను. తర్వాత స్కూల్ అసిస్టెంట్గా, తర్వాత జూనియర్ లెక్చరర్గా, తర్వాత డిగ్రీ లెక్చరర్గా చేరడం జరిగింది. ఇక్కడ స్థానిక సైన్స్ కళాశాలలో అప్పుడు ఆర్ట్స్, కామర్స్ అండ్ సైన్స్ అన్నీ కలిసే ఉండే. అక్కడ నేను 2013 జనవరి 1కి జాయిన్ అయ్యాను. తర్వాత ఈ మహిళా కళాశాలను ఆర్ట్స్ మరియు కామర్స్ కళాశాలగా, అంటే అప్పటి పరిస్థితులకు అనుగుణంగా కమిషనర్ గారి నిర్ణయం చేత దీన్ని ఆర్ట్స్ అండ్ కామర్స్ కళాశాలగా కోయెడ్గా కన్వర్ట్ చేస్తూ మహిళా కళాశాలను కోయెడ్గా కన్వర్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఆ కళాశాల నుండి ఆర్ట్స్ మరియు కామర్స్కి సంబంధించిన విద్యార్థులను, అదేవిధంగా ఫ్యాకల్టీని కూడా ఈ కళాశాలకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
అక్కడికే ఆగిపోకుండా ఉన్నత ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి 2012 అక్టోబర్లో ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ ఉద్యోగాన్ని సాధించి ఆదిలాబాద్ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో కామర్స్ లెక్చరర్గా పనిచేశారు. ఏడాదిలోపే అంటే 2013 జనవరిలో డిగ్రీ లెక్చరర్గా ఉద్యోగానికి ఎంపికయ్యారు. కామర్స్ విభాగంలో రాష్ట్రంలోనే మొదటి ర్యాంకు సాధించి ఈ ఉద్యోగాన్ని చేపట్టారు. ఆదిలాబాద్లోని ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాలలో కామర్స్ లెక్చరర్గా విధులను నిర్వహించిన అనిత 2019లో మహిళా డిగ్రీ కళాశాలకు బదిలీ అయ్యారు. 2021లో ఇదే కళాశాలకు ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం మహిళా డిగ్రీ కళాశాలనే ఆర్ట్స్ అండ్ కామర్స్ డిగ్రీ కళాశాలగా పిలుస్తున్నారు. నాడు మహిళా డిగ్రీ కళాశాలగా ఉన్న ఈ కళాశాల ప్రస్తుతం కోఎడ్గా కొనసాగుతుంది.
నాకు ఈ కళాశాల యొక్క ప్రిన్సిపాల్గా చేసే అవకాశం దక్కింది. దారుణంగా అంటే ఫ్లోరింగ్ అంతా, క్లాస్ రూమ్స్ బాగలేకపోవడము అండ్ విండోస్, డోర్స్ అన్నీ పగిలిపోయి చాలా దారుణంగా ఉండే. అప్పుడు మేము కమిషనర్ గారి పర్మిషన్తో స్పెషల్ రిపేర్స్ కింద కళాశాలకు సంబంధించిన అన్ని రిపేర్స్ చేయించడం జరిగింది. వాటర్ ప్లాంట్ కూడా యూస్లో లేకుండే వాటర్ ప్లాంట్ని యూస్కి తీసుకొచ్చాము. రెండు గేట్లు కూడా అటు మూలకు ఇటు మూలకు ఒకటి ఉంటే అవి రెండింటిని క్లోజ్ చేసి కళాశాల మిడిల్లో గేటు పెట్టడం జరిగింది. ఈ విధంగా కళాశాల యొక్క రినోవేషన్ ప్రాసెస్ జరిగింది మా యొక్క స్పెషల్ రిపేర్స్ కింద. Courts, basketball court.
తాను కూడా ఊహించని రీతిలో చదివిన కళాశాలకు principal అయిన అనిత కళాశాల అభివృద్ధికి, విద్యార్థులకు మౌలిక సదుపాయాలను కల్పించడం కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. తోటి అధ్యాపకుల సహకారం, ఉన్నతాధికారుల ప్రోత్సాహంతో కళాశాలకు అన్ని హంగులను అద్ది ప్రైవేటు కళాశాలకు ధీటుగా ఈ ప్రభుత్వ కళాశాలను తీర్చిదిద్దారు.
కళాశాలలో వాటర్ ఫెసిలిటీ చాలా ప్రాబ్లం ఉండేది. అది ఎప్పుడో హాస్పిటల్ ఉన్నప్పుడు బోరుతో చాలా ఇబ్బంది ఎదుర్కోవడం వల్ల మళ్ళీ కొత్త బోర్ వేయించుకున్నాము. నా వంతు నేను ప్రయత్నం చేశాను. అదేవిధంగా కళాశాల ముందు అంత ప్రైవేట్ షాప్స్, కమర్షియల్ షెడ్స్ ఉండేవి. అది ఇంకా పర్మనెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే కనుక అవన్నింటిని కూడా మేము ఆపి పర్మనెంట్ ఫెన్సింగ్ చేసుకొని అక్కడ ప్లాంటింగ్ చేయడం జరిగింది. నాకు వచ్చినప్పటి నుండి నేను ఇప్పటి వరకు నా యొక్క ప్రయత్నం చేస్తూనే ఉన్నాను ఈ కళాశాలకి అన్ని ఫెసిలిటీస్ కల్పించడానికి విద్యార్థులకు నేను నా యొక్క ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఖచ్చితంగా నేను అంటే ఈ కళాశాల ప్రిన్సిపాల్గా చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది నాకు లైఫ్ టైం సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
స్వీయ ప్రతిభ, స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి నేడు తాను చదివిన కళాశాలకు ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టి కళాశాల అభివృద్ధి కోసం, విద్యార్థుల వికాసం కోసం నిస్వార్థంగా కృషి చేస్తున్న అనితను అందరూ అభినందిస్తున్నారు.